హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక కొత్త ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. అదేందో చూడండి. ఏం లేదు, bobin stand అండి ఇది. నాకు యూట్యూబ్లో చూసాను, నాకు చాలా బాగా నచ్చింది. నేను బాబిన్కే బాబిన్ ఇవి ఎంత ఏడంటే ఆడేసేస్తా, దీంట్లో బాగా పెట్టుకోవచ్చు అనేసి. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బాబిన్ కేసులు, మిషన్ ఎంబ్రాయిడింగ్ మా ఇవి ఎంత కానీ ఈ బాబిన్ దాంట్లో సరిపోతుంది. స్టాండ్లోనే తీసానండి. ఇది ఎలా సెట్ చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి ఎట్టంటే అట్ట వేసి పెట్టేస్తున్నాను. ఇవే కాదు ఇంకా ఉన్నాయి, వేరే దగ్గర కానీ వేసి పెట్టినా. ఇప్పుడు అవన్నీ కలిపి దీంట్లో పెట్టుకుంటానండి. ఈ మిషన్కి ఇది మొత్తం కమ్మి కదండి, ఇనుము, ఇనుముకి ఇది అతుక్కునేస్తుంది. నేనైతే ఇక్కడ పెట్టాలనుకున్నా చూడండి, అట్లా పెడితే అట్ట అతుక్కునేస్తుంది. అది కదలలేదు వదలలేదు, చాలా స్ట్రాంగ్గా ఉందండి. దాంట్లో ఈ అయిపోయిన బాబిన్ కేసు బా బాబిన్లన్నీ వేసినాను. ఎందుకంటే వీటికి దారాలు ఎక్కించుకోవాలి నేను మిషన్ ఎంబ్రాయిడింగ్కి వైట్ దారం. అప్పుడు ఈ మిషన్ మీద కూర్చున్నప్పుడు ఆ దారాలుగా ఎక్కించుకోవచ్చని నేను ఇట్లా సెట్ చేసుకున్నానండి. నాలాగే మీరు కానీ ఏమన్నా బాబిన్లు అట్లా వేసేసి ఉంటే ఆడ ఈడ కాకుండా ఒక్క దగ్గరే స్థిరంగా పెట్టేదానికి ఇది ఉపయోగపడుతుందని ఒక వీడియో తీస్తున్నానండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. ముందు ముందు ఇంకా చాలా మంచి మంచి ఐటమ్స్తో మీ ముందుకు వస్తానండి. లైవ్ కానీ పెడతాను, ఖచ్చితంగా లైవ్లో వచ్చి మీరు బ్లౌజులు కుట్టేది నేర్చుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దారాల స్టాండ్ చూడండి, నాకు అనుకూలంగా ముందరే పెట్టుకున్నాను. ఈ కలర్ కావాలో తీసుకుంటా, అట్లా తీసేసి కుట్టేవచ్చు అనమాట. మీకు కానీ అనుకూలంగా అట్లా పెట్టుకొని తీసుకొని వాడండి, చాలా ఉపయోగపడుతుంది. అందరికీ నమస్కారం అండి.